ఈనాటి ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కరీంనగర్ జిల్లా డిసిసి అధ్యక్షులు, చొప్పదండి నియోజకవర్గ శాసనసభ సభ్యులు గౌరవనీయులు శ్రీ డాక్టర్ మేడిపల్లి సత్యం గారికి స్వాగతం, సుస్వాగతం. అందరూ గట్టిగా చప్పట్లతో స్వాగతం తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే గారు మన కొడిమ్యాల మండలంలో ఈ పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఈ కార్యక్రమంలో భాగంగా మన మండలానికి 8160 చీరల్ని మొదటి విడతగా పంపిణీ చేయడం జరిగింది. మనకి దాదాపుగా 18,000 పైచిలుకు మహిళలందరూ కూడా మనకి అర్హులుగా ఉన్నారు. వారిలో మరి మొదటి విడతగా 8,000 మంది మహిళలకి మనకి ఇప్పుడు మనం వారికి చీరల్ని పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ రోజు రేపు వివో వారీగా అందరికీ కూడా చీరల్ని గ్రామాలకి పంపిణీ చేయడం జరిగింది. ఇప్పుడు మన గౌరవ
ఇందిరా మహిళా శక్తిలో మనకి ఇవ్వడం జరుగుతుంది సార్. పెరటికోళ్ళ పెంపకం కానీ, తర్వాత వాటికి సంబంధించి పౌల్ట్రీ మదర్స్ కానీ, క్యాంటీన్స్ కానీ, బస్సులు కానీ, తర్వాత గేదెలకు సంబంధించి కానీ, ఇన్సూరెన్స్కి సంబంధించి కానీ చాలా కార్యక్రమాలు చేస్తున్నారు సార్. అందులో భాగంగా ఈరోజు మనకి చీరల పంపిణీ అనేది జరుగుతుంది సార్. ఈ కార్యక్రమం చాలా ఆనందంగా ఉంది సార్. దీన్ని ఉద్దేశించి మన మండల సమాఖ్య అధ్యక్షురాలు ఒకసారి మాట్లాడుతారు. చైర్మన్, వైస్ చైర్మన్ గారికి.
ఈరోజు ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ శాసనసభ్యులు మేడిపల్లి సత్యమన్న గారికి మరియు ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, అందరూ ప్రజాప్రతినిధులందరికీ, ఈవో అందరికీ నమస్కారం. ఈరోజు మనకు శుభదినం. చీర రావడం మనకు అందరికీ సంతోషం. ఒకటే రకంగా చీర రావడం.
తదుపరి ఇప్పుడు ఈ మండలంలో కొడిమ్యాల మండలంలో గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కొద్ది నిమిషాల్లో పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటి రెండు ఉద్దేశాలు. ఇందాకే మీరు ఆ పాటలు విన్నారు, మహిళా శక్తి మహిళా శక్తి అని. అంటే మహిళలలో సాధికారికత రావాలి, ఎంపవర్మెంట్ రావాలి. మహిళా సాధికారికత అంటే ఏంటి? మహిళలలో మీకు మీరు ఆర్థికంగా నిలబడాలి. అంటే డబ్బుల మీద ఇంకొకరికి ఆధారపడకుండా మీరు స్వయంగా సంపాదించుకొని మీ కాళ్ళ మీద నిలబడాలని ఒకటి. ఆర్థికంగా పరిపుష్టం కావాలి.
రెండవది, రాజకీయంగా మీరు ఎదగాల అంటే దాంట్లో భాగంగా రిజర్వేషన్స్, ప్రతి కేటగిరీలో కూడా మీకు 50% రిజర్వేషన్స్. సో అంటే పాలనలో మీకు వికేంద్రీకరణలో భాగంగా మీకు నిర్ణయాలు తీసుకునే స్వేచ్ఛ కలుగుతుంది. సో మా సామాజికంగా అంటే ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా మీకు న్యాయంలో స్వేచ్ఛ తీసుకునే ప్రక్రియలు కల్పిస్తుంది ప్రభుత్వం. ప్రభుత్వం ఏం చేసినా ప్రజల సంక్షేమం కొరకు, ప్రజల అభివృద్ధి కొరకు నిరంతరం కృషి చేస్తుంది. చదువుకున్న ఇలా చాలా మటుకు ఇందిరాగాంధీ గారిని చూసిన వాళ్ళు లేదో నాకు తెలియదు. అంటే సో 41 సంవత్సరాలు అవుతుంది సుమారుగా. అంటే 84లో చనిపోయారు ప్రధాని గారు, మాజీ ప్రధాని గారు. పుస్తకంలో చదువుకున్నాము ఇందిరాగాంధీ గారు తీసుకున్నటువంటి అనేకమైన సాహసోపేతమైన నిర్ణయాలు, రకరకాల నిర్ణయాలు, డైనమిక్ డెసిషన్స్. అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా 1947లో స్వతంత్రం వస్తే ఈ రోజు 2025, 78 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఏకైక మహిళా ప్రధాని, ఒకరే మహిళా ప్రధాని. సో వారి పేరు మీదుగా అంటే వారు చేసిన నిర్ణయాలకు అనుగుణంగా గుర్తుంచుకోవడానికి ప్రభుత్వము ఈ పేరు పెట్టింది. సో నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎంపీడీఓ గారికి, ఏపీఎంకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you. Next ఈ శాసనసభ నెక్స్ట్ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ ఎమ్మెల్యే గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను. వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన మన ఆడబిడ్డలందరికీ చీరల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన మన నియోజకవర్గ స్పెషల్ ఆఫీసర్ మన మెట్పల్లి కలెక్టర్ శ్రీనివాస్ గారు, వేదిక మీద ఉన్నటువంటి ప్యాక్ చైర్మన్ రాజనరసింహరావు గారు, గడ్డం జీవన్ రెడ్డి గారు, చిలివేరు నారాయణ గారు, మహిళా సంఘం అధ్యక్షురాలు శ్రీమతి పద్మ గారు, అదేవిధంగా తహసీల్దార్ అండ్ ఎంపీడీఓ, వేదిక మీద ఉన్న మైపాల్ రెడ్డి గారు, పిడుగు ప్రభాకర్ రెడ్డి గారు, ప్రసాద్ గారు, మల్లికార్జున రెడ్డి గారు, చొప్పదండి వ్యవసాయ market committee chairman Kothuru Mahesh గారు, గోల్కొండ రాజు, అదేవిధంగా మల్లారెడ్డి గారు, రమేష్ గారు, గడ్డం చంద్రమోహన్ రెడ్డి గారు, మాజీ ప్రజాప్రతినిధులందరికీ మరియు మీడియా మిత్రులకు, ఈ కార్యక్రమానికి ఎంతోమంది విచ్చేసిన ఆడబిడ్డలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. సరిగ్గా 23 నెలల కిందట ఈ రాష్ట్రంలో ఎంతో మంది మహిళలు ఈ ప్రభుత్వాన్ని మార్చాలే, కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని మీరందరూ ఆశీర్వదించి ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిన మీరు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ప్రతి కార్యక్రమం కూడా మహిళలకు సంబంధించిన కార్యక్రమం చేస్తుంది. ప్రభుత్వం కొలువుదీరిన 48 గంటల్లో ఆనాడు మేము ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్టు ఈ రాష్ట్రంలో మహిళలందరికీ ఆర్టీసీ బస్సుల్లో ఎక్కడికి ప్రయాణం చేసినా ఒక్క రూపాయి టికెట్ లేకుండా ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అవునా కాదా ఒక్కసారి చెప్పండి మీరు.
అవునే, అన్ని కరెక్టే ఉన్నాయి. కొట్టుకునే తక్కువ.
200 యూనిట్ల లోపు మీరు నెలకు ఒక్కొక్కరు 1000 రూపాయలు 1500 కరెంటు బిల్లు కట్టేటోళ్ళు. 200 యూనిట్ల లోపు కరెంటు వినియోగించుకునే ప్రతి ఒక్కరికి ఒక్క రూపాయి కరెంటు బిల్లు లేకుండా ఇంటింటికి ఉచిత కరెంట్ ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇందులో ఏమైనా తప్పుందా? బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్ననాడు నాకంటే ఇద్దరు ఎమ్మెల్యేలు చేసింది నా ముందట. చేసిరా? వాళ్ళు ఎక్కువలన్నా ఒక రేషన్ కార్డు ఇచ్చిండ్రా కొత్తగా 10 ఏళ్లల్లా? నిజం చెప్పుండ్రి, 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉండి నాకంటే ముందు ఇద్దరు ఎమ్మెల్యేలు ఇక్కడ పనిచేసారు. మీలో ఎవరికైనా ఒక రేషన్ కార్డు ఇచ్చిండ్రా? నేను అడుగుతున్నా, ఇచ్చిండ్రా ఒక రేషన్ కార్డు అన్నా? రేషన్ కార్డు ఇవ్వడంతో పాటు రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఆనాడు ఆ రేషన్ కార్డు ఉన్నలకు దొడ్డు బియ్యం ఇచ్చేటోళ్ళు. ఆ దొడ్డు బియ్యం మీరు ఏం చేద్దరు? ఎవరికో అమ్ముకునేటోళ్ళు అమ్ముకునేటోళ్ళు కేసు, కొనేటోళ్ళు కేసు అవుతుంది. కానీ వీళ్ళందరూ కూడా ప్రతి ఇంటికి సన్న బియ్యం పంపించాలని, ప్రతి ఒక్కరు కూడా న్యూట్రిషన్ ఫుడ్ తినాలని ప్రతి ఇంటికి సన్న బియ్యం ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అవునా కాదా? ఇస్తలేదు ఎవరికైనా? ఎవరికి వస్తలేదు చెప్పండి ఎవరికైనా? అందరికి సన్న బియ్యం వచ్చినాయా? అందరికి రేషన్ కార్డులు వచ్చినాయా? నేను ఇంకొకటి అడుగుతున్నా, 10 ఏళ్ళు బీఆర్ఎస్ సర్కార్ ఇవాళ అన్ని ఊళ్ళ నుంచి వచ్చింది. ఇక్కడ ఏ ఊళ్ళైనా ఏ ఒక్క పేదోడికి ఒక ఇల్లు కట్టించిండ్రా? కట్టించిండ్రా 10 ఏళ్ళల్లా? కట్టించిన వాళ్ళు చాలా కట్టిండ్రు, మాకు వచ్చింది ఇల్లు అని. కానీ మన కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం వచ్చినాక మొదటి సంవత్సరంలోనే ఈ నియోజకవర్గంలో 3500 ఇల్లు కట్టించినాం. మనం ఇంకా 3 సంవత్సరాల ప్రభుత్వం ఉంటుంది. ఎవరికి ఇల్లు కావాలన్నా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పి మీ అందరికి చెప్తున్నా. రుణమాఫీ చేసినాం. గతంలో బీఆర్ఎస్ సర్కారున్న సంక్షేమ పథకాలన్నీ ఒక్కటి కూడా మేము ఆపలే, అవన్నీ ఇస్తున్నాం. ఈ రాష్ట్రాన్ని గత ప్రభుత్వం 6-7 లక్షల కోట్ల అప్పు చేసి ఆర్థికంగా దివాలా తీసినప్పటికీ కూడా, ఆర్థికంగా దివాలా తీయించినప్పటికీ కూడా ఏ సంక్షేమ పథకాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆపలే. ఆపకపోగా ఇవాళ అన్ని సంక్షేమ పథకాలు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇస్తుంది. మేము వచ్చినాక దాదాపు 60-70 వేల ఉద్యోగాలు ఇచ్చినాం. బీఆర్ఎస్ సర్కారు ఉన్నప్పుడు మీ బిడ్డల కొలకు ఉద్యోగాలు రాలే. ఇలా కొలువుల జాతర నడుస్తుంది. ఇంకా రానున్న రోజుల్లో ప్రతి కార్యక్రమం కూడా మహిళల సెంట్రిక్, ఉమెన్ సెంట్రిక్ గా మహిళల కేంద్రంగానే ప్రభుత్వం నడుస్తుంది. కేసీఆర్ ఇచ్చినప్పుడు కూడా, ఉన్నప్పుడు కూడా బతుకమ్మ చీరలు ఇచ్చిండ్రు. నేను ఇక్కడ మా అక్క చెల్లెలను ఒక్కటే అడుగుతున్నా, ఆ చీర ఎవరైనా కట్టుకునే పరిస్థితి ఉండేనా నేను అడుగుతున్నా, దయచేసి చెప్పండి. ఎవరన్నా కట్టుకున్నారా చీర? మల్లేశ్వరి చెప్తుంది ఇప్పుడే, నారుగుందిందట నాతోటి. ఇంకొక ఆమె చెప్తుంది అడగంగా, మేము బెదురు కొట్టినామని ఒకళ్ళు అంటుర్రు, ఒకళ్ళు మేము నారు గుంజినామని ఒకళ్ళు చెప్తుర్రు. అంతేనా? కొంతమంది పిల్లలు ఊపినందుకు పెట్టుకురేట. ఉయ్యాల కట్టినావు నువ్వు తెలుసా? ఒక్కరు కూడా చీర కట్టుకునే పరిస్థితి లేదు. కానీ మన చీరలు ఎట్లా చూడండి ఒకసారి. ఒకటి తీయమ్మా, అది గోసినే గోసి అంటే పెద్ద కదా, 9 మీటర్స్. ఇగో ఇది మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చిన చీర. అప్పుడు ఇట్లా ఉన్నాయా చెప్పు, ఇట్లే ఉన్నాయి అప్పుడు. అరే గట్టిగా మాట్లాడురమ్మా, మీరు గట్టిగా మంచిగా మాట్లాడితే మేము ఇంకేమైనా ఏబుద్ధి అవుతుంది. అప్పుడు టీఆర్ఎస్ వాడికి ఇట్లే ఇచ్చిండా చీరలు? ఇచ్చిండా? ఎట్లుండేవి?
ఎట్లుండే చెప్పుండ్రి. ఇక మీరు ఎక్కడికైనా ఫంక్షన్కైనా పెళ్లిళ్ళకైనా బ్రహ్మాండం కట్టుకోవచ్చు. రేవంత్ రెడ్డి ఒక్కడంటాడు, ఈ రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డలందరూ మన అక్క చెల్లెళ్ళు. మనం రాఖీ కడితే మన అక్క చెల్లెళ్ళకి ఏ చీరలు అయితే పెడతామో ఈ రాష్ట్రంలో ఉన్న మన మహిళలందరికీ, మన ఆడబిడ్డలందరికీ అంతే మంచి చీర పెట్టాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఒక సంవత్సరం ఆలస్యమైనా, అంతకుముందు టీఆర్ఎస్ వాళ్ళు ఏం చేద్దరు, ఆ భీవండి పోయి, ఆ సూరత్ పోయి, ఆ కింటల్ కింటల్ కొనుక్కొత్తురు. ఎట్లుండే అవి? దేనికి పనికి రాకపో. కానీ మన ప్రభుత్వం వచ్చినాక మహిళలు ఆత్మగౌరవంతో జీవించాలి, మహిళలు సంతోషంగా ఉంటేనే రాష్ట్రం సంతోషంగా ఉంటుందని చెప్పి కోటి మంది మహిళలని, ఈ రాష్ట్రంలో కోటి మంది మహిళల్ని కోటీశ్వరులను చేయాలి, వాళ్ళను పారిశ్రామికవేత్తలుగా మలచాలి, వాళ్ళని ఆర్థికంగా ఆదుకోవాలి అని చెప్పి అనేక రకాలుగా మన ముఖ్యమంత్రి మహిళల గురించి ఆలోచిస్తున్నాడు. దయచేసి మీరు ఆలోచించండి, గత ప్రభుత్వం ఏం చేసింది, గత ప్రభుత్వం ఏ చీరలు ఇచ్చింది, ఈ ప్రభుత్వం ఏ చీరలు ఇస్తుందో ఒక్కసారి ఆలోచించండి. 10 ఏళ్ళ నుండి రుణమాఫీ చేయాలి, మనం వచ్చినాక 2 లక్షలు రుణమాఫీ చేసినాం. ఇంకా ముందు ముందు అనేక సంక్షేమ పథకాలు వస్తున్నాయి, మీ పేర్ల మీద వస్తాయి. ఈ ప్రభుత్వానికి ఎల్లప్పుడూ కూడా మీ ఆశీస్సులు ఉండాలి. ముఖ్యంగా నేను ఎమ్మెల్యేగా ఎంత భారీ మెజారిటీతో గెలిచానంటే కేవలం మీ నియోజకవర్గంలో ఉన్న మా అక్క చెల్లెళ్ళు, మా అమ్మల దయ వలన గెలిచాను. ఈ ఎమ్మెల్యే కుర్చీలో కూర్చుంది మీ తమ్ముడు అనుకోండి, మీ అన్న అనుకోండి, మీ కొడుకు అనుకోండి, మీకు ఎల్లప్పుడూ మీ బిడ్డలాగా మీ అందరికీ సహాయకరంగా ఉంటానని చెప్పి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, అసలే చలికాలం, ఇంకా నేను మల్యాల మండలం కూడా ప్రోగ్రాం ఉంది. ఇప్పుడు తొందరలోనే చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టి మీ దగ్గర సెలవు తీసుకుంటాను.
కానీ మన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అన్న మంచి చీరలు చేయించి తయారు చేయించి మనకిచ్చిండు. ధన్యవాదాలు రేవంత్ రెడ్డి అన్న. మేము ఈ చీరలు కట్టుకొని నిన్ను ఎప్పుడు గుర్తుంచుతాం. మళ్ళీ రాబోయే మంచి మంచి చీరలు నువ్వు చేయించాలి, మంచి మంచి ఇంకా మంచిగా ఉండాలి. పట్టు చీరలు ఇచ్చుడే అంతే అంతే. పట్టు చీర. కాంగ్రెస్ పార్టీకి.
లత, లత, గంగా భవాని, వెన్నెల వివో.
గంగాభవాని ఉన్నారా? గంగాభవాని, మంజుల, గంగాభవాని తర్వాత మంజుల. గంగాభవాని, ఓకే. లత.
బాసవేణి లక్ష్మి, బాసవేణి లక్ష్మి, లక్ష్మి రండి. పిట్టల లక్ష్మి, పిట్టల లక్ష్మి.
చీరల పంపిణీ ఒక 10 నిమిషాల్లో కంప్లీట్ అవుతుందమ్మా, మీరు ఓపిక పట్టండి. గౌరవ ఎమ్మెల్యే గారు మల్యాల వెళ్తున్నారు.
నమస్తే సారు, ఏంది మరి మీడియానా?
కళ్యాణ్ స్టేజ్ కుడివైపు ఉన్న కుడివైపుకు రండి. మన కర్ణం గారు, ఆర్ఐ గారు ఇస్తారు.
ఫోటో తీస్తుడు కావచ్చు కానీ అందరు తీయాలి కదా, అందరు తీయాలి.
స్టేజ్ కుడివైపుకు రండి. కళ్యాణ లక్ష్మి చెక్కులు.
పేపర్కి ఎత్తారు గట్ల. నా లేకుండా మనకి అంటే మా ఇది.